BRS MLA కౌశిక్ రెడ్డిపై జరిగిన దాడి హేయమైన చర్య అని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తీవ్రంగా ఖండించారు. శాంతి భద్రతలను కాపాడడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమయ్యిందని ఆరోపించారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ శుక్రవారం గోదావరి బ్రిడ్జిపై కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరికపూడి గాంధీ అనుచరులను వెంట వేసుకుని సహచర ఎమ్మెల్యేపై దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. కౌశిక్ రెడ్డిని పోలీసులతో ఇంటిలోనే నిర్బంధించిన ప్రభుత్వం అరికెపూడి గాంధీని మాత్రం వందలాది అనుచరులతో కౌశిక్ రెడ్డి ఇంటిపైకి వెళ్లి దాడి చేసేలా ఉసిగొల్పిందని ఆరోపించారు. ఎవరి కనుసన్నల్లో ఇదంతా నడుస్తుందో ప్రజలందరికీ అర్థమైందని పేర్కొన్నారు. పక్కా ప్లాన్ ప్రకారమే ఈ దాడి జరిగిందని, లేదంటే ముందుగానే టమాటాలు, గుడ్లు, రాళ్లు ఎలా తెచ్చుకుంటారని ప్రశ్నించారు. శాంతి భద్రతలు కాపాడడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. ఎమ్మెల్యేపై జరిగిన దాడికి బాధ్యత వహించి ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలని, దాడికి పాల్పడిన వారిపై చట్టపరంగా కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఇది దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాపాలన అని చెప్పి ఇలా పోలీస్ పాలన, గూండాల పాలన నడుస్తా ఉన్నది. ఇటువంటి పాలనను ప్రజలు అనేక సందర్భాలలో బుద్ధి చెప్పిర్రు. తప్పకుండా రేవంత్ రెడ్డికి, ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్పక మానదు. కౌశిక్ రెడ్డి గారు గాంధీ గారిని ఒక్కటే అడిగిర్రు, మీరు కాంగ్రెస్ లోకి పోతే మీరు రాజీనామా చేసి మీరు చేరండి, ఎన్నికలకు రండి అని చెప్పేసి సవాలు విసిరితే ఇంటి మీద దౌర్జన్యంగా పోలీసు మొత్తము ఉండి కూడా ఒక దౌర్జన్యంగా ఈ యొక్క చర్యకు మరి ఇంటి మీద దాడికి పాల్పడడం అనేది నిజంగా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ గోదావరిఖని పెద్దపల్లిలో జిల్లా వ్యాప్తంగా ఇవాళ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇద్దరు
కాగా పోలీసులు రంగ ప్రవేశం చేసి ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నారు. జైపూర్ పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసినట్లు తెలియవచ్చింది.
పాలన పాలన ఇదేమి పాలన?
లేదు సార్, అక్కడ నిరసన ఉంది. ఇక్కడ మన దగ్గర ఎక్కడ కూడా లేదు కదా. లేదు సార్, ఎక్కడ కూడా లేదు సార్. జిల్లా హెడ్ క్వార్టర్ జిల్లా హెడ్ క్వార్టర్లో మీరు నిజంగా ఇవాళ నిన్న నిన్న ప్రెస్ మీట్ పెట్టింది మీ ఆఫీసులో.
ఇదేమి పాలన, ఇదేమి పాలన, దొంగల పాలన, దోపిడీ పాలన, కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి పాలన, ఇదేమి పాలన? జై తెలంగాణ, జై తెలంగాణ.
పాలన ఇదేమి పాలన, ఇదేమి పాలన?
లేదు సార్, అక్కడ నిరసన ఉంది, ఇక్కడ మన దగ్గర ఎక్కడ కూడా లేదు కదా. లేదు సార్, ఎక్కడ కూడా లేదు సార్. జిల్లా హెడ్ క్వార్టర్ జిల్లా హెడ్ క్వార్టర్లో మీరు నిజం నిజం ప్రెస్ మీట్ పెట్టింది మీ ఆఫీస్లో.
ఇదేమి పాలన, ఇదేమి పాలన, దొంగల పాలన, దోపిడి పాలన, కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ.
అరెస్టైన వారిలో చందర్తో పాటు బీఆర్ఎస్ నాయకులు పెంట రాజేష్, బొడ్డు రవీందర్, నూతి తిరుపతి, జక్కుల తిరుపతి, కృష్ణవేణి, గాదం విజయ, గుంపుల లక్ష్మి, సంధ్యారెడ్డి, స్వప్న, తిరుమల, లింగాపూర్ మాజీ సర్పంచ్ శ్రీనివాస్, ప్రశాంత్, శ్రావణ్, బొబ్బిలి సతీష్లు ఉన్నారు.